మనం చూద్దాం. ఆదికాండం 29:17.
లేయా జబ్బు కండ్ల కలది, రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను.
ఈ భాగంలో చూడండి, రాహేలు చాలా అందంగా ఉంటుందంట. అందుకే యాకోబు రాహేలును ఇష్టపడ్డాడు. రాహేలు చాలా అందమైనటువంటి వ్యక్తి. అందుకే యవ్వనస్తుడైనటువంటి యాకోబు రాహేలును ఇష్టపడ్డాడు అనే దానికంటే అందరికీ అర్థమయ్యే భాష చెప్పమంటారా? లవ్ చేశాడు, అంతేనా? ఇంతకు ఎవరిని ఇష్టపడ్డాడండి యాకోబు? అసలు రాహేలు ఎవరు ప్రేమైన వాళ్ళారా? పక్కా దొంగ అండి. నిజంగా చెప్తున్నాను, పక్కా దొంగ ఆమె, భయంకరమైన మోసగత్తె. ఎందుకు చెప్పమంటారా? 21 సంవత్సరాల తర్వాత యాకోబు ఇక తన కనాను దేశానికి బయలుదేరుతుంటే గృహదేవతలను దొంగిలించి దాచిపెట్టుకునిందండి. ఏం చేసింది? దొంగిలించి దాచిపెట్టుకునింది. ఎంత పెద్ద దొంగ అంటే లాబానుకు చిక్కదు, యాకోబుకు చిక్కదు, తండ్రికి దొరకదు, భర్తకు దొరకదండి. అటువంటి ఒక భయంకరమైన దొంగ యాకోబు. నువ్వు ఎవరిని ఇష్టపడ్డావు? యవనస్తుడా, నువ్వు ఎవరిని ఇష్టపడ్డావు? యాకోబు అంటాడు, ఆ యొక్క దేశంలో, సిరియా దేశం అంతట్లో the beauty కాంపిటీషన్లు, ఒకవేళ వరల్డ్ బ్యూటీ, మిస్ బ్యూటీ కాంపిటీషన్లు రాహేలే నిలబడుతుంది. అందుకే ఆమె ఇష్టపడ్డారు. ఆమెకు అందం ఉంది, అందము లోపల ఒక పెద్ద దొంగ ఉందండి. ఎంత మందికి తెలియదండి. కేవలం అందమే చూస్తారు ప్రియమైన వాళ్ళారా, కేవలం అందమే చూస్తారు. వివాహం అంటే ఓన్లీ అందమే. రెండవదిగా మనం గమనిస్తే ఆమె దొంగ మాత్రమే కాదు, భయంకరమైన యాక్టర్ అండి. ఆమె భయంకరమైనటువంటి యాక్టర్. ఏంటి? లాబాను వస్తాడు, ఆ రెఫరెన్స్ నేను చూపడంలా. ఇదిగో గృహదేవతలను దొంగిలించినావు. యాకోబు అంటాడు, ఎవరి దగ్గర ఉన్న వాళ్ళు చచ్చిపోవాలంటాడు. సరే, లాబాను వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ వెతికినా కనిపించదు ఆ గృహదేవత బొమ్మ. ఈమెం చేస్తుంది? వంటల సామాగ్రి మీద కూర్చొని ఉంటుంది. ఎవరు? రాహేలు. వాళ్ళ నాన్న వస్తే, నాన్నగారు నేను లేచి నిలబడలే, మీరు ఏమనుకోద్దండి, తండ్రి వస్తే నేను లేచి నిలబడాలి కదా, నేను కడగా ఉన్నాను ఆమె అన్నటువంటి మాట. అందుకే లేచి నిలబడలే. కింద గృహదేవత బొమ్మ ఉంది. ఎంత పెద్ద యాక్టర్ అండి ఆమె. యాకోబు మోసగాడు అంటే యాకోబు కంటే మోసగించే వ్యక్తి, లాబాను ఇంకా పెద్ద మోసగాడు, అంతకంటే పెద్ద మోసగించే వ్యక్తి రాహేల్. ఎవరిని లవ్ చేశాడు ఇప్పుడు యాకోబు? మీరు చెప్పండి. చూసేదానికి చాలా అందంగా ఉంది ఆమె రాహేలు. అయితే ఎవరిని ఇష్టపడ్డాడు? ఒక పెద్ద దొంగ, ఒక పెద్ద యాక్టర్. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రోజుల్లో యవ్వనస్తులు ఏం చేస్తున్నారు? తాము ఇష్టపడేది ఎవరో మీకే తెలియదండి. తాము ఇష్టపడేది ఎవరో మీకే తెలియదు ప్రియమైన వాళ్ళారా. ఆ తర్వాత అర్థమవుతుంది, ఆ తర్వాత అర్థమవుతుంది. టిల్ the time మీ యొక్క నేత్రాలు మూయబడే ఉంటాయి.